హలో అందరికీ, ఇది డీమార్ట్లో రాఖీ షాపింగ్ అండి. చాలా అంటే చాలా జనం ఉన్నారు. వీడియో కొంచెం క్లారిటీ ఉండదు. మినిమం 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందండి. 100 రూపీస్ వరకు మనకి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి రాఖీస్. 30 రూపీస్ ఉంది, 79 ఉంది, 59 ఉంది, 15 ఉంది, 10 ఉంది, 23 రూపీస్ కూడా ఒకటి ఉందండి. మన బడ్జెట్ని బట్టి అన్ని రకాలుగా ఉన్నాయండి రాఖీస్. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. నేను ఒక 1 అవర్ వరకు చూశానండి మంచి మోడల్స్ కోసము. మనం ఇంత కష్టపడి చూస్తాము మంచి మోడల్, మంచి డిజైన్, కానీ మనం కట్టే వాళ్ళు మాత్రం ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మా అంటే కొందరు 2 డేస్ 3 డేస్ ఉంచుకుంటారు, కానీ అంతకంటే ఎక్కువ ఎవరు ఉంచుకోవట్లేదు ఈ మధ్య. చీరలు ఎలా సెలెక్ట్ చేస్తానో అలా రాఖీలు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మోడల్ బాగుంటాయి, కొన్ని కలర్స్ బాగుండట్లేదు, కొన్ని స్టోన్స్ ఊడిపోయి ఉన్నాయి. మళ్ళీ ఇవి అన్ని ఏజ్లకి సూట్ అవుతాయా లేదా అన్నీ చూడాలి కదా మనం రాఖీ కొనేటప్పుడు. ఇంకా కింద కూడా పెట్టారండి చాలా మోడల్స్, చాలామంది చూస్తున్నారు ఇంకా కస్టమర్స్. నేను ఒక్కొక్కటి తీసి మంచిగా చూపిద్దాం అనుకున్నాను, కానీ క్రౌడ్ ఎక్కువగా ఉంది కాబట్టి అంత కరెక్ట్గా తీయలేకపోయాను వీడియో. ఇవి 79 రూపీస్ అట, కానీ అంత వాల్యూ పెట్టేలా లేవండి. ఒకటి 30 రూపీస్లో కొన్ని ఉన్నాయి, అవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ అన్నీ ఇలా పెట్టారు కదా లైన్గా, ఇవన్నీ 15 రూపీసే అండి. 3 రోస్లో పెట్టారు 15 రూపీస్వి. వీటికి 15 రూపీస్ పడనే పడదండి, 10 రూపీస్ 15 రూపీస్ అనేసి పెట్టారు. అస్సలు బాగాలేవు ఇవి, క్వాలిటీ అంతగా బాగాలేదండి. మీ దగ్గర డిమార్ట్లో ఎలాంటి రాఖీస్ పెట్టారండి కామెంట్లో తెలియజేయండి. నిన్న కొంచెం బిజీగా ఉండి వీడియో పెట్టలేకపోయానండి. వ్యూస్ మాత్రం అస్సలు రావట్లేదు, పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా పోయిందండి. వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ పోతుంది. నేను అందరి వీడియోస్ చూసి లైక్ చేస్తున్నాను, వీడియో మొత్తం చూస్తున్నానండి, కానీ నా వీడియోస్ మాత్రం ఎవరు చూడట్లేదు. ప్రతి వీడియోలో ఇలా చెప్పడం నాకే అస్సలు బాగోట్లేదండి. ఇవి 59 రూపీస్కి 6 వస్తాయండి మొత్తం. కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి ఇంతకుముందు బాక్స్లో చూపించినవి. ఇది.